నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మాఘమాసం వచ్చింది అనగానే మాఘమాసం చాలా మంచిది అంటుంటారు, అనేక శుభకార్యాలకు మంచిది అంటారు. ఉత్తరాయణ కాలంలో వచ్చేటువంటి అనేకమైనటువంటి శుభతత్వాలను తెలిపేటువంటి మాఘమాసంలో ముందుగా మనకు శుక్ల పంచమి ఏదైతే ఉందో ఆ పంచమి చాలా పవిత్రమైనటువంటిది, జ్ఞానప్రదాయమైనటువంటిది, జ్ఞానాన్ని పది మందికి ఇచ్చేటువంటి పంచమి. అందుకే sri panchami, వసంత పంచమి, మథన పంచమి అని చెప్పేటువంటి సరస్వతి ఆరాధనకి అనుకూలమైనటువంటి పంచమి, సరస్వతీదేవి పుట్టినరోజు అని చెప్పేటువంటిది మామూలు భాషలో. మొత్తంగా మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చేటువంటి పంచమి సరస్వతి ఆరాధన చేసేటువంటిది, సరస్వతీదేవిని పూజించేటువంటిది. ఎందుకు ఈ పూజ చేయాలి, ఎందుకు ఆరాధించాలి అమ్మని ఆ రోజు అంటే, తల్లి సరస్వతి అంటే పూర్తిగా శ్వేతవర్ణంలో కనిపించేటువంటి ఒక స్వచ్ఛమైనటువంటి తత్వం మనకి. అందుకే మనకు బమ్మెరపోతన గారు చెప్పారు, శారద నీరదేందు ఘనసార పటీర మరాల మల్లికాహార తుషార ఫేణ రజతాచల కాశ ఫనీష కుంద మందార సితతామర సామర వాహిని శుభాకార తనొప్పు నిన్ను మదిగానగ నెన్నడు గలుగు భారతి అన్నారు. ప్రతి వస్తువు, ప్రతి పోలిక కూడా తెల్లటి వస్తువుతోటే పోల్చారు. మరి ఎందుకు అంటే అమ్మ మనసు అంత స్వచ్ఛమైనటువంటిది. అందుకే మనం అమ్మను ప్రతీకగా కనుక తీసుకుంటే అమ్మ పాదాల దగ్గర ఉండేటువంటి హంస మనకు కనిపిస్తూ ఉంటుంది. అంటే క్షీరనీర న్యాయాన్ని ఎక్కడైనా సరే పాల నుండి నీరు నుండి పాలను వేరు చేయగలిగినటువంటి గొప్పనైన తత్వం కలిగినటువంటి హంస అక్కడ ఉంది. అంటే ఎవరికి ఏ రకమైనటువంటి న్యాయాన్యాయాలు తెలిపేటువంటి స్థితిలో ఉండాలి అంటే అమ్మని ప్రధానంగా చెప్తూ ఉంటారు. అలాగే అమ్మ చేతిలో, ఎడమ చేతిలో ఉన్నటువంటి పుస్తకం వల్ల ఈ భౌతిక జ్ఞానాన్ని, భౌతిక విద్యను అంతా తెలుసుకోవడానికి వీలవుతుంది అని చెప్పేటువంటి ఒక ప్రతీక. ఇక మరి కుడి చేతిలో అక్షమాల ఉంటుంది. ఈ అక్షమాల వల్ల మనకు తెలిసేటువంటిది ఏంటంటే ఆధ్యాత్మిక విద్యనంతా కూడా నేర్చుకోవాలంటే తల్లిని ఆరాధించాలి అని తెలుస్తుంది. ఇక రెండు చేతులతో మరి వీణాధారి అయి ఉంటుంది. వీణ సర్వకళలకు ప్రధానమైనటువంటిది. వీణ అంటే సర్వకళలు, ఏ కళను ఆరాధించాలన్నా తల్లి సరస్వతిని ఆరాధించాలి అని చెప్పక చెప్పేటువంటి స్థితి. కాబట్టి అమ్మ సరస్వతిని వసంత పంచమి రోజు మనము గొప్పగా అమ్మ పుట్టినరోజు చేసుకుంటాం. మరి ఈ రోజుల్లో దేనికోసం చేయాలంటే ఏ కార్యక్రమంలో అయినా, నీకున్నటువంటి ఏ జ్ఞానం పొందడం కోసమైనా, ఏ విద్య పొందడం కోసమైనా ఆ రోజు ప్రారంభించినట్టయితే ఆ రోజు శుభముహూర్తంగా చెప్తూ ఉంటారు. అందుకే పిల్లలు ఎవరికైనా సరే ఇప్పుడు చిన్న పిల్లలు ఉంటే అక్షరాభ్యాసం చేయించాలి అంటే వసంత పంచమి ప్రముఖమైంది. వసంత పంచమి రోజు కనుక మనం మొదలు పెడితే పిల్లలకు అద్భుతమైనటువంటి జ్ఞాన సంపద వస్తుంది అని చెప్తుంటారు. అందుకని ఆ జ్ఞానం కోసం వసంత పంచమి రోజు పిల్లలకి అక్షరాభ్యాసం చేయించడం కూడా చేస్తూ ఉంటారు. అంతా ఎటు చూసినా కూడా తెల్లటి వస్త్రాల్లో పద్మం మీద ఆసీనురాలైనటువంటి ఆ తల్లిని పూజించేటప్పుడు మనం ఎలా చేస్తాం వసంత పంచమి అనగానే ఎవరికి ఎవరు ఎవరికి వీలును బట్టి ఇంట దేవాలయాల్లో ఎక్కడైనా సరే అమ్మని ఆరాధించడం, ప్రార్థించడం, సరస్వతీదేవికి సంబంధించినటువంటి స్తుతి, అష్టోత్తరాలు ఇవి చదువుకుంటూ ఉంటాం. తెల్లని పుష్పాలతో పూజించడం, అలాగే క్షీరాన్నంతో చేసినటువంటి పాయసాన్ని సమర్పించడం. అలాగే అమ్మకు అమ్మ గురించి చెప్పినప్పుడు చాలా వరకు అందరూ చెప్పేటువంటి మాట ఏంటంటే మధురమైనటువంటి వాటిని మాత్రమే అమ్మకు నివేదన చేస్తారు. ఎందుకంటే అమ్మ నుండి మనము పొందేటువంటి ఆ వాక్కు ఏదైతే ఉందో, వాగ్దేవత యొక్క వరం ఏదైతే ఉందో, మనం కూడా తీయగా మధురంగా పది మందితో మాట్లాడేటువంటి స్థితి కలగడం కోసం అమ్మకి మనం మధుర పదార్థాలు నివేదన చేయడం అనేటువంటిది కనిపిస్తుంది. ఏమైనా వసంత పంచమి అని చెప్పేటువంటి వసంత పంచమి, సరస్వతి పుట్టినరోజు అని చెప్పేటువంటిది ఇది sri panchami, ఏ పేరు పెట్టినా కూడా ఈరోజు మనం చేయవలసింది అమ్మ ఆరాధన. సరస్వతీదేవిని ఆరాధించి ఈ అజ్ఞానాన్ని అనేటువంటి అజ్ఞానాన్ని అనేటువంటి చీకటిని తొలగించమని అగ్ని అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ అంటారు. అట్లాగే గురువుగారు ఈ మనకి అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని పెంపొందించేటువంటి ఒక అద్భుతమైనటువంటి కాటుకను మన కళ్ళకు పెట్టుతారు అనేటువంటి స్తోత్రంగా చెప్పేటువంటి దాంట్లో ఈ ముఖ్యమైనటువంటిది మనకున్న అజ్ఞానం పోవాలంటే సరస్వతీదేవిని ఆరాధించాలి, పూజించాలి, ప్రార్థించాలి, అమ్మని ఎప్పుడూ మదిలో నిలుపుకోవాలి. నమస్తే.